ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
N Ramachandra Rao గారికి అధ్యక్షుని పదవి ఇస్తారనేది ఒక చర్చ, నిజమే అంటారా? మీరు విన్నారా? మీ దాకా వచ్చిందా?
ఇప్పుడు ఒకటి అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు, అడిగేవాళ్ళు నేను ఒకటి ఉన్నాను. పార్టీ ఎవరికి ఇస్తుంది అది తర్వాత, పార్టీ ఎవరికి ఇచ్చినా అందరం కలిసి పార్టీని ముందు తీసుకుపోతాం.
ఓకే, ఒకవేళ మీకు ఇస్తే పదవి?
తప్పకుండా నాకు ఇచ్చినా అందరం కలిసి కోఆపరేట్ చేసుకుని పార్టీని ముందు తీసుకుపోయి, రేపు మా లక్ష్యం ఏంది, రేపు జరగబోయేటటువంటి 2029 మన ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి, అది మా లక్ష్యం.
ఓకే
అది 28లో జరిగినా ఎప్పుడు జరిగినా మేము తప్పకుండా అధికారంలో వస్తాం. ఆ దిశలో పార్టీ బలోపేతం చేయాలి. అందరం కలిస్తేనే బలోపేతం అవుతుంది. ఎవరికి ఇచ్చినా కూడా కలిసి పనిచేసేటటువంటి ఒక వాతావరణం ఉన్నది. ఆ విధంగా పార్టీ ముందుకు పోతుంది.
ఓకే, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, ఇప్పటి నుంచే ప్లానింగ్ రెడీ చేస్తున్నారా?
మేము చేసాము. ఇవాళ సగం యాక్టివిటీస్ కూడా దానికి సంబంధించింది ఉండే మాకు. ఇవాళ రేపు సెప్టెంబర్ 17 ద్వారా కూడా మేము మా ఒక ఐడియాలజీని పబ్లిక్ తీసుకుపోతాం. అదేవిధంగా మా పార్టీని కూడా ఈరోజు ఈ ఫస్ట్ టైం మొత్తం telangana లో సర్పంచ్ దగ్గర నుంచి, అంటే ఇది పంచాయత్ టు పార్లమెంట్ అనేటువంటి ఆలోచనతో అన్ని గ్రామ పంచాయతీలు కూడా మా కార్యకర్తలు పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మేము వారి సందేశం పంపించడం జరిగింది.
ఓకే
ప్రతి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్తో సహా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. మేము తయారీలో ఉన్నాము. స్టేట్ ఎలక్షన్స్ కమిషన్ ఎప్పుడైతే రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా అనౌన్స్ చేస్తుందో ఎమ్మడే మేము రంగంలో దిగుతాం. మా క్యాండిడేట్లు ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఇటు గ్రామ సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరికీ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవే కాదు, మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున మేము తయారీతో మేము దిగుతాము. పెద్ద ఎత్తున మేమే గెలుస్తామని చెప్పి మా నమ్మకం ఉంది.
ఓకే, telangana లో ఇంత వరదలు వచ్చినా కూడా kcr, ప్రతిపక్ష నాయకుడు kcr ఏమో ఫామ్ హౌస్లో ఉన్నారు, కేటీఆర్ లండన్లో ఉన్నారు. అటు ఏపీలో చూసుకుంటే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజలు తిరుగుతున్న పరిస్థితి. సో ఏం చెప్తారు సార్ దీని మీద?
ఇప్పుడు kcr గారు, కేటీఆర్ గారు అది కొత్త ఏం కాదు కదా. వారు అధికారం ఉన్నప్పుడు కూడా ఎప్పుడు తిరిగింది? అధికారం ఉన్నప్పుడు కూడా తిరగలే. ఎప్పుడో ఒకసారి ఏదో బయటకు పోయిండ్రు, ఏదో క్లౌడ్ బస్ట్ అయింది, దీని వెనక విదేశీ హస్తాలు అని చెప్పిండ్రు, వచ్చేసిండ్రు. అంతేగానే వాళ్ళ ఒక నిర్లక్ష్యం వల్లనే కదా ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించారు.
ఓకే
సో కాబట్టి వాళ్ళ ఫామ్ హౌస్లో పండుకున్నా ఎక్కడ పండుకున్నా ప్రజలు వాళ్ళకు వాళ్ళ స్థానం ఇచ్చారు కాబట్టి వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఓకే,
మేము మాత్రం ప్రజల్లో ఉన్నాము, ప్రజల్లో తిరుగుతాము. ఈరోజు telangana లో అసలైనటువంటి రాజకీయ ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీకి bjp. అందుకని మేము ప్రజల్లో ఉంటాం, ప్రజల్లో తిరుగుతాము. కానీ ఇటువంటి ఒక విపత్తి వచ్చినప్పుడు దీనికి రాజకీయాలకు అతీతంగా మేము ప్రజలతో ఉంటాము.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బయటకు వచ్చింది. సో bjp BRS ములాఖత్ అయినాయని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
సుప్రీంకోర్టు చెప్పింది కదా, సుప్రీంకోర్టు చెప్పింది కదా, నేనేం మాట్లాడతా?
ఓకే
ఏముంటుంది ఇప్పుడు ఒక లీగల్ ప్రక్రియ. మరి లీగల్ ప్రక్రియలో అరెస్ట్ అయింది, బెయిల్ వచ్చింది. దాంట్లో బీఆర్ఎస్కి ఏం సంబంధం, బీజేపీకి ఏం సంబంధం, కాంగ్రెస్కి ఏం సంబంధం, ఎవరికి ఏం సంబంధం? అది సుప్రీంకోర్టు జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అది. మేము ఆయన అడగాలి, ఎట్లా ఇచ్చినా అని అడగమని చెప్పండి.
Okay
ఇప్పుడైనా I think ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటుంది, ఇటువంటి పిచ్చి పిచ్చి కూతలు పోయకుండా.
okay
ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కదా, చివాట్లు పెట్టింది, మామూలు చివాట్లు కూడా కాదు, గట్టి చివాట్లు పెట్టింది. అంటే BRS BJP వాళ్ళు చెప్తే మీ ఇస్తామా ఏమనుకుంటున్నారు, రాజకీయాలకు ఏమైనా కోర్టు సంబంధం ఉంటుంది. బెయిల్ అనేది is right,
okay
bail is right and its rejection is an exception. ఇది లీగల్ ప్రిన్సిపల్. ఇది దీనిపైన ఎవరికైనా బెయిల్ ఇవ్వచ్చు. తర్వాత ప్రిన్సిపల్ ఏం పెట్టారంటే ట్రయల్ అయ్యేదానికి లేట్ అవుతుంది కాబట్టి బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పి కోర్టు నిర్ణయం చేసింది. దానికి రాజకీయ పార్టీకి సంబంధం ఏముంటుంది ఒకటి. తర్వాత ఈ మొత్తం కూడా ఇది కేసు పెట్టింది దర్యాప్తు సంస్థలు. దర్యాప్తు సంస్థలకు పార్టీకి ఏం సంబంధం ఉంటుంది? పార్టీకి ఏం సంబంధం ఉండదు, ప్రభుత్వానికి ఏం సంబంధం ఉండదు. వాళ్ళకు వచ్చినటువంటి ఒక ఏజెన్సీస్ వాళ్ళు కేసులు పెట్టారు, దానికి పార్టీకి ఏం సంబంధం ఉంటుంది? వాళ్ళు BRS కాంగ్రెస్ ఒకటే అనేది రేపు మీకే తెలుస్తుంది ఏ విధంగా ఒకటే అని చెప్పేది. అభిషేక్ మను సింఘ్వి ఎట్లయింది ఎంపీ?
ఓకే
రాజ్యసభకు మళ్ళీ BRS ఎందుకు పోటీ చేయలేదు? అభిషేక్ మను సింఘ్వి ఎట్లా ఇచ్చేసాం యునానిమస్గా? అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ని గెలిచి మళ్ళీ BRS కవితకి ఎట్లా ఆర్గ్యూ చేస్తారు? మీరు ముందు అది అడగాలి. కాంగ్రెస్ పార్టీ ఎంపీ BRS కవితకి ఎట్లా ఆర్గ్యూ చేస్తారు? మళ్ళీ BRS కాంగ్రెస్ ఒకటా, మీ ఒకటా? ఇది చిన్న సింపుల్ ఇష్యూ ఇది. అట్లా
ఓకే. అంటే kcr కి గవర్నర్కి ఇస్తారని చెప్పేసి, కేటీఆర్కి కేంద్ర మంత్రి ఇస్తారని చెప్పేసి, harish rao బీజేపీలోకి వస్తారని చెప్పేసి ఇదంతా ఒక ట్రయాంగిల్ చర్చ నడుస్తుంది.
అంటే మేమంతా ఏం చేయాలి అప్పుడు? వాళ్ళకి ఇస్తే మేము అది ఫస్ట్ మాకు ఇచ్చిందా వాళ్ళ సంగతి చూద్దాం.
ఓకే. అంటే కవిత కేసులో మనీష్ సిసోడియాకి రాని బెయిలు, కేజ్రీవాల్కి రాని బెయిలు కవితకి ఎట్లా వచ్చిందంటే చర్చ.
సిసోడియాకి ఇచ్చారు కదా, ఇప్పుడు కేజ్రీవాల్కు ఒక కేసులో ఇచ్చారు, ఇంకో కేసులో ఆయన ఇరుక్కొని ఉన్నాడు.
ఓకే
రెండు కేసులు, సిబిఐ కేసు ఉంది, ఈడీ కేసులు ఉన్నాయి. మనకి ఒక్కొక్క కేసు ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుంది, ఒక్కొక్క ఎక్యూజ్కి ఒక్కొక్క రోల్ ఉంటుంది. కాబట్టి దాన్ని ఒక అడ్వకేట్గా నేను చెప్తాను, this all depends on merits and circumstance of the case. దీంట్లో రాజకీయాలు ఉండవు. రాజకీయాలు ఉంటే మను సింఘ్వి ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నాడు? Abhishek Manu Singhvi why argued for Kavitha?
Okay. ఇప్పుడు కవిత telangana వ్యాప్తంగా పాదయాత్ర చేస్తా అంటుంది. అలాగే ఆమె బయటకు వచ్చిన తర్వాత సీఎం సీఎం అన్న నినాదాలు, ఏం చెప్తారు సార్?
నేనేం చెప్తా, వాళ్ళ అన్న అక్క చెల్లెళ్ళు, అన్న అవుతాడా తమ్ముడు అవుతాడా?
అన్న
అన్న చెల్లెలు తెలుసుకోవాలి ఈ పార్టీలో ముందు ఎవరు పోతున్నారు అనేది. ఇక వాళ్ళకు ఇక్కడ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఉన్న 30 సీట్లు కూడా రావు. ఇప్పుడు అపోజిషన్ ఉన్నారు వాళ్ళు రారు. నెక్స్ట్ బీజేపీ కాంగ్రెసే, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ మొత్తం అయిపోయినట్టే. వాళ్ళు ఫామ్ హౌస్లో మంచిగా వ్యవసాయం చేసుకుని ఉంటే మంచిది.
ఓకే. కవిత telangana కు సీఎం అయ్యే అవకాశం ఉందా?
నేను చెప్తున్నా కదా, ఫామ్ హౌస్లో వాళ్ళు మంచిగా వ్యవసాయం చేయడానికి పనికొస్తారు. ఇప్పుడు ఈ సీఎం గేమ్ మర్చిపోవాలి, కొన్ని రోజులు, కొన్ని ఏళ్ళు మర్చిపోవాలి.